Hi friends, welcome to our channel. So cinema రిలీజ్కి ఇంకా 25 రోజులు మాత్రమే మిగిలి ఉంది. సో నిజంగా చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, సినిమా ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. టీజర్ చూసిన తర్వాత ఆగట్లేదు, 3 సాంగ్స్ రిలీజ్ అయిపోయాయి. అసలు సినిమా ట్రైలర్ 28వ తారీఖున రాబోతుంది. అయితే దోప్ సాంగ్ గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. 21వ తారీఖున యూఎస్ఏలో జరగబోయేటువంటి అతి భారీ ఈవెంట్, ఇండియాలోనే one of the biggest, one of the కాదు the biggest, ఇప్పటివరకు ఎవరు చేయలేదు యూఎస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే మనమే చేస్తున్నాము. సో game changer టైటిల్ తగ్గట్టుగానే గేమ్ చేంజింగ్ ఈవెంట్ కాబోతుంది. అన్నీ సిద్ధమైపోయాయి. 21వ తారీఖున ఈవెంట్ సందర్భంగా ఆ దోప్ సాంగ్ని రిలీజ్ చేయనున్నారు. అసలు ఆ సాంగ్లో మొత్తం ఇంగ్లీష్ వర్డ్స్ లిరిక్స్తోనే ఎక్కువ నింపేశారట. దానికి సంబంధించి తమనన్న అయితే అసలు నిజంగా game changer తాలూకు ట్వీట్ వేసిన ప్రతిసారి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హైప్ ఇస్తున్నాడు. తను చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు. అంటే సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఎంత ప్రాణం పెట్టి కొట్టాడో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో దోప్ సాంగ్ గురించి 4 ట్వీట్లు వేసాడు తమనన్న. ఆ 4 ట్వీట్లు ఏంటో నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ వేస్తాను, అలాగే చదివి వినిపిస్తాను. ఆయన ఫస్ట్ చేసినటువంటి ట్వీట్ ఏంటంటే దోప్ సాంగ్ గురించి, next song from game changer is a sound changer అని చెప్పేసి పెట్టాడు. మీకు రామచ్చ మచ్చలో కూడా మధ్యలో ఆ బీజిఎం ఉంటుంది. మీకు రామచ్చ సాంగ్కి, జరగండి సాంగ్కి అండ్ నానా హైరాన్ సాంగ్కి 3 సాంగ్లకి కంపేర్ చేయవసరంలా. దేనికి అది డిఫరెంట్ జానర్స్, డిఫరెంట్ సిచ్యువేషన్లో కొట్టినటువంటి సాంగ్స్ అవి. ముఖ్యంగా రామచ్చ అయితే మధ్యలో బీజిఎం ప్లే అవుద్ది. రకరకాల కల్చర్స్ తాలూకు మ్యూజిక్ని ఒక ట్రాక్లో పెట్టి 900 ట్రాక్స్ యూజ్ చేశారంట రామచ్చ సాంగ్కి. ఆ 900 ట్రాక్స్ కనిపిస్తుంది ఆ పాటలో కూడా, రకరకాల సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అయితే ఆ మధ్యలో వచ్చేటువంటి బీజిఎం అయితే రామచ్చ సాంగ్లో హైలైట్ అయిపోయింది. అలాగే నానా హైరానా సాంగ్ అయితే దాంట్లో తబలా మ్యూజిక్ కానీ, కొంచెం రివర్స్ టైప్ ఆఫ్ మ్యూజిక్ కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇంకా game changer టీజర్లో బీజిఎం అయితే ట్రాప్ మ్యూజిక్ కానీ, dub step kind of music కానీ నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఇంకా జరగండి జరగండి ఫుల్ మాస్ ఫీస్టు. అలాగే ఇప్పుడు దోప్ సాంగ్ అయితే నెక్స్ట్ ఇప్పుడు వచ్చినటువంటి సాంగ్స్ అన్నింటికంటే కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. దానికి సంబంధించినటువంటి ట్వీట్ ఆయన వేశారు. Next song from game changer is a sound changer అని చెప్పేసి అన్నారంటే, అంటే సౌండింగ్ ఎంత కొత్తగా ఉంటుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంకో ట్వీట్ వేశారు, Dhop will rule the charts, అంటే చార్ట్ బస్టర్ సాంగ్ అవబోతుంది. ఈ ఇయర్లో రిలీజ్ అయిపోయేటువంటి చార్ట్ బస్టర్ సాంగ్స్లో రూల్ చేస్తుంది ఈ చార్ట్స్ని అని చెప్పేసి వేశారు అని అంటే ఏ కైండ్ ఆఫ్ మ్యూజిక్ తమనాన్ని ఇచ్చాడో అర్థం చేసుకోవచ్చు. అలాగే దాని తర్వాత ఇంకొక ట్వీట్ కూడా వేశాడు ఆయన, all 3 languages massacre track, అంటే 3 లాంగ్వేజ్లో కూడా ఈ దోప్ ట్రాక్ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చెప్పేసి కూడా పెట్టడం జరిగింది. అలాగే లాస్ట్లో ఇంకో ట్వీట్ వేశారు, మొత్తం 4 ట్వీట్లు. Dhop the world will talk about it, ప్రపంచం మొత్తం మాట్లాడుకునే రేంజ్లో ఉంటుంది దోప్ అనేటువంటి సాంగ్ అని ట్వీట్ వేశారని అంటే ఇప్పటికొచ్చి తమనన్న ఎంత ఎగ్జైటెడ్గా ప్రపంచం మొత్తం ఈ సాంగ్ కోసం వెయిట్ చేస్తుంది అనేటువంటి ట్వీట్ అయితే నేను ట్విట్టర్కి వచ్చిన దగ్గర నుంచి తమనన్న ఐడి నుంచి ఇటువంటి కైండ్ ఆఫ్ ట్వీట్ అయితే చూడాల. అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఈ దోప్ సాంగ్ కోసం ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇంకొక అదిరిపోయే ఎలిమెంట్ ఏంటంటే ఈ సాంగ్ని కొరియోగ్రాఫ్ చేసింది Jani master. Jani master and Charan అన్న కలిసారంటే విధ్వంసమే. దానికి తోడు శంకర్ గారి టేకింగ్, ఆయన థాట్స్, అంటే ఈ పాటలో visual spectacular plus concept plus dance. అసలు మనం దోప్ సాంగ్కి చచ్చిపోతాం మేము థియేటర్లో, ఆ రేంజ్లో ఉంటుంది అనుకుంటున్నాం. మరి ప్రోమో కోసం ఎదురు చూస్తాం. 21 తారీఖున ఈవెంట్ కాబట్టి దానికి ముందు రోజు ఏమైనా ప్రోమో రిలీజ్ చేస్తారేమో దోప్ సాంగ్ ప్రోమో. సో ఈ సాంగ్ గురించి అయితే నేను చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తాను. మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో ఈ సాంగ్ కోసం అనేది కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి.